అడుగు ఆగకుండా రెప్ప వాలకుండా దినదినము పోరాడుతాడు. పుట్టెడు దుఃఖము కడుపులో దాచి నవ్వుతో పలకరిస్తాడు, నచ్చ చెప్పి సాగదోలుతాడు అని మనం ఎవరి మీద పాట పాడుకున్నాం నేటిదాకా మన తెలంగాణ టీవీలా? పోలీసు వాళ్ళ మీద. ఎండనక వాననక పగలనక రాత్రనక ఎక్కడ ఏదేమైనా ముందు ఉండేది పోలీసు వాళ్ళే. అబ్బా పోలీసు వాళ్ళ కష్టం, అబ్బా ఇంతనా అంతనా పోలీసు వాళ్ళు ఇగో జనాలకు ఈ రకంగా శుద్ధులు చెప్పి బుద్ధిగల మాటలు చెప్పి ఇక మరి ఎలాంటి కొట్లాటలకు తావుండకుండా ఇగో గీళ్ళు గింత బుద్ధిగా చూసుకుంటున్నారు సమాజాన్ని అని చెప్పుకున్నాం పోలీసు వాళ్ళు. కానీ గీ వనపర్తి జిల్లా ఖిల్లా గణపురం మండలము కానీ గీ వనపర్తి జిల్లా కానీ గీ వనపర్తి జిల్లా ఖిల్లా గణపురం మండలము వెంకటాయంపల్లి గ్రామానికి చెందిన అబ్బా సిఐ నాగేశ్వర్ రెడ్డి తల్లిదండ్రుల గోసపుచ్చుకుంటుండులా. సిఐ హోదాలో ఉండి తల్లిదండ్రుల గోసపుచ్చుకున్నాడు ఏంది అంటే వామ్మో ఇంత కాదు అంత కాదుల్లా చిన్న సన్నగా గోస పెడతలేడు తల్లిదండ్రుల. ఎందుకు? ఆస్తి పంపకాల విషయంలో. ఇక ఈ పాడైపోను ఈయన తోడ ఇంకో తమ్ముడు ఉండాడు, ఆయన కానిస్టేబుల్ అట. అయితే ఈ సిఐ ఏమో నాకు పది ఎకరాలు కాదు నాకు ఇరవై ఎకరాలు కావాలి, తమ్మునికి మాత్రము ఇక మరి ఆయనకు ఒకటే బిడ్డ ఉంది ఒకటే కొడుకు కాబట్టి ఆయనకు పది ఎకరాలు ఉండాలి, నాకు ఇరవై ఎకరాలు ఉండాలి, ఎందుకంటే నాకు ఇద్దరు కొడుకులు కాబట్టి అని ఈ రకంగా తల్లిదండ్రుల పేర్పించి బజార్ల గురించి ఆగమాగం చేసి గాయకత్తర లేపి నాకు ఇరవై ఎకరాలు ఇస్తారా ఇయ్యరా ఆస్తి పంపకాలని ఇక ఈ రకంగా వాళ్ళని హింస పెడుతుంటే తట్టుకోలేక ఈ పాడైపోను ఈ బతుకు బతికిన దానికంటే భూమి మీద ఏం సకదనం లేదని ఇగో మీడియా ముందులకు వచ్చి మైకుల మీద ఆ తల్లి తండ్రి గోడల్లో పోసుకుంటూ కలకల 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 కన్నీరు తీస్తుందుల్లా ఈ తల్లి. మరి సిఐకి ఏమన్నా లజ్జ సిగ్గి ఉన్నదుల్లా? ఒక గౌరవమైన హోదాలో ఉండి ఈయన సభ్య సమాజానికి బుద్ధి చెప్పవలసిన సిఐఏ గింత కాడికి దిగజారిందంటే ఇక మరి సిఐ నాగేశ్వర రెడ్డిని mana telangana tv కూడా ఇక మరి ఇట్లా చేయొద్దు, ఈ చేస్తే నీకు ఇది మంచిది కాదు అన్నట్టుగా కూడా ఈ అక్రమ దారిని ఈ ధర్మాన్ని దారి తప్పిస్తున్నందుకు నీకు పై అధికారులు ఖచ్చితంగా నీ మీద చర్య తీసుకోవాలని కూడా మళ్ళొకసారి మన mana telangana tv కోరుకుంటుందిలా.
సార్ వెంకటాంపల్లె, ఇలా గన్పూర్ మండలం వెంకటాంపల్లె మాది. నా పెద్ద కొడుకు సిఐ, చిన్న కొడుకు ఎక్కడున్నది మాకు తెలియదు సార్. పేరు నాగేశ్వర రెడ్డి. చిన్న కొడుకు కానిస్టేబుల్. ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆమెను గంగారం ఇచ్చిన, ఒక ఆమెను గోపులాపురం ఇచ్చిన. వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. మాకేం ఆశపడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళ నుండి మాకు సతాయించాడు. సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండండి, సచ్చినాక చేసుకుందరని చెప్పిన. చెప్తే అట్లా కాదు, నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, మీరు చచ్చిపోతే చెరసగం కావాలి అంటాడు తమ్ముడు. నాకు ఇద్దరు కొడుకులు, నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలు తమ్మునికి, నాకు ఇరవై ఎకరాలు, తమ్మునికి పది ఎకరాలు, ఒక కొడుకు ఒక బిడ్డ కదా, తమ్మునికి పది ఎకరాలు, తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు, నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలు అన్నాడు. ఏ ఇదే కటి పద్ధతి నాయన, ప్రపంచంలో లేనిది, నీకు పెద్ద ఓదలు ఉండవు, ఏంటికి కారం అవుతావు నాయన, నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి, కొంత యాభై వేలు వస్తుంది, నీ కష్టం నువ్వు చేసుకొని బతుకునాయన, నువ్వు సంపాదించుకో, ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు, నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడకంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం. వద్దు నాయన, నీ కాలు మొక్కుతానాయన, ఒకవేళ అమ్మనాయన చచ్చిపోయినరు అనుకో, అమ్మనాయన చచ్చిపోతే నేనే సాకినా, నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో, నేనే తమ్ముని సాకిన అనుకో, పెద్ద మనసు చేసుకొని ఆయన ఈ కారం కాకుండా ఆయన అని కాళ్ళు మొక్కిన చెప్పిన. చెప్తే కూడా కాక పొట్టనీకి వచ్చిండు, పొట్టనీకి వచ్చిండు, కుర్చీ తీసుకొని ఉరికొచ్చిండు. కుర్చీ తీసుకొని ఉరికొచ్చినప్పుడు నాకు మోకాళ్ళకి ఆపరేషన్ అయ్యింది, లేచే పరిస్థితిలో లేను. నేను లబలబ మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళకి కొట్టిండు. అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి దిగిండు. ఒక్కడు ఒంటిగా వచ్చిండు, పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి, ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించిండు. బెదిరిస్తే ఉడకంగా నువ్వు చంపినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే అది చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన. చెప్పినాక నేను మా అక్క కొడుకును పిలిపించిన, మా పెద్ద మనిషి వాళ్ళ అక్క కొడుకును పిలిపించిండు. పిలిపించి అట్లేట నాగేశ్వరరెడ్డి ఉండని నాలుగు దినాలు మీకు ఒక ఎక్కడ పోతుంది అని అన్నారు. లేదు మా నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు. చెప్పిండంటే చెరిసగం చేసుకొని రాయని చెప్పిండు, రామాంజనేయులు చెప్పిండు. రామ చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు. ముస అయినా మామ అవుతాడు, నాలుగు ఎకరాలు వస్తుంది మామ, చెల్లెళ్ళకు చెరి ఎకరా ఇస్తా అంటున్నాడు కదా నాయన, వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యకోకో, మాకేం బాధ లేదు, మాకు చేరి పద్నాలుగు ఎకరాలు వస్తుంది మామ చేసుకుంటాం అన్నాడు. అంటే నేనేం చెప్పినా, నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను, పెద్ద మనుషుల తోలుకరాని తోలుకొచ్చి పార్కాత రాసుకోండి, రాసుకొని పార్కాత రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని తోలుకొచ్చుకొని కొలతలు చేసుకోండి, కొలతలు చేసుకొని మళ్ళీ దేశాలు రాసుకోండి, ఈ దేశకు నేనుంటా, ఆ దేశకు నేనుంటా, ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన అని చెప్పిన. అట్లా కాదు నాకు రాసి నాకు నాకు ఎక్కనో తిక్కు రాసి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు. పార్కాత రాసి ఇచ్చినాకనే మళ్ళీ వచ్చిండు ఆనాడు జనవరి ముందర వచ్చే పోతున్నా ఆయన నెల వస్తా చూడు. పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు, చిన్న కొడుకు పదకొండు ఎకరాలన్నారా ఇచ్చిన. ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది నాకు, మళ్ళీ వస్తుంది నాకు ఇయ్యాలి, ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు, కవులలో నాపిండు. ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన కాగితాలు బాగా పరిష్కార కాగితాలు రాసినాడు, పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్, ఆ పెద్ద మనుషులను పోయి చిన్నోడు అడిగిండు, సార్ అన్నా నేను చేపించుకుంటానా నా పొలం అని అన్నాడు. అంటే వాళ్ళు ఉండి ఇంకా ఇంకేముందిరా చచ్చిపోయింది కదా, రిజిస్టర్ అయినా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు, నీవు లోన్ తెచ్చుకున్నావు, చేపించుకోపని చెప్పిండు. వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు, గురుమూర్తి రెడ్డి చెప్పిండు, శ్యామసుందర్ రెడ్డి చెప్పిండు, గొల్ల యాదాయ చెప్పిండు. వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు. కౌలు రైతు పది దంచల తూకం పోసిండు. ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు. ఇప్పుడు ముప్పై ముప్పై వేల చిల్లర అయింది వానికి ఖర్చు. అయినాక పోపించినాక వచ్చి ఇప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉంటే అన్ని ట్రాక్టర్లు రక్కు, ఎవరు పోయినా మీ మీద కేసు చేస్తా, మీ మీద కేసు చేస్తా అని అందరినీ బెదిరించిండు. చుట్టుముట్టు తాండలు ఉండే తాండలను కూడా బెదిరించిండు. ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పల్లెలకు గుడకంగా ఎవరు పోవద్దు. మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతోటి వాడు ఫోన్ చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మేము మిమ్మలను అప్పుడు దున్ను నేను చెప్తా మీకు దున్ననీకి, అంతవరకు పోయేది లేదని బెదిరించిండు. వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత తిరిగి మందిని అడుక్కున్నాడు. మేము రామయ్య నీ వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినట్లు ఇంత అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు.
ఎకరాలు ఇంకా ఐదు ఎకరాలు కావాలని తమ్ముడు ఇవ్వాలి ఐదు ఎకరాలు.
ఇంకా ఐదు ఎకరాలు కావాలి, ఇవ్వకపోతే తలకాయ రోట్లో పెట్టి దంచుతా అని మాతోటి అన్నాడు. మాతోటి అన్నాడు తలకాయ రోట్లో పెట్టి దంచుతా, నరికి పొలిజాలుతా తమ్ముడిని అట్లా. మామూలు ఏమంటాడు, బిడ్డ నేను లంజ గుద్దల జంగు లంజదానా, నేను చెప్పినట్లు వింటావా లేదా, నువ్వు నీవే చెప్పు నేర్పుతున్నవే తమ్మునికి అంటాడు, నీవే నేర్పుతున్నావే లంజదానా అని. మాకు ఒకరి దగ్గర ఒకరు పోగుదు, మామూలు వచ్చి కొడుతుండడు, వాళ్ళు ఎవరంతలా కొల్లు ఉండేటట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినాం. ఇప్పుడు ఇప్పుడు పోయి అడిగినాం కూడా పోయి అడిగినాం.
ఎవరి పొలం వాళ్ళు.
ఇప్పుడు కా పార్కాతి ఎట్లుందో వాళ్ళ రిజిస్ట్రార్ రూల్ ఎట్లుందో అట్లే ఎవరి దాళ్ళు చేసుకోమని సార్, లొల్లులు వద్దు, నువ్వు చెప్తే నాన్న ఇంటడేమో నాగేశ్వర రెడ్డి అని నీ తానికి వచ్చినాను సారు, నీ కాళ్ళు మోపుతాను సార్ అంటే అంత ఆయన కొన్నాడంటే నడువుండి బయటికి నడువుండి, మీరు నడువు దమాకు లేదు మీకు, బయటికి నడుగుండ్రు అని అన్నాడు. మేము కాళ్ళు మోపుతామంటే ఒక మా మాటలు బయటకు దొప్పించండి, పోయి పోయిన అని తలిగితే బెదురుకొని బయటకు వచ్చినాం మేము. నాగేశ్వర రెడ్డి తోటి ఫోన్లో మాట్లాడాడు, మేము విన్నాం. నేను సంపాదించిన సార్ అంటాడు. అంటే నీవు ఆయన సంపాదించిన ఆయన అంటున్నాడు కదా సార్, ఆయన జాబ్ రాకముందు మాతోటి ఎన్ని బాండ్ కాగితాలు ఉండవు ఒకసారి చూడుండు సార్, మా బాండ్ కాగితాలన్నా చూడుండు సార్ అన్న. సార్ మీ సోయి మా చెప్తా నడు అని ఏదో ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు తిట్టినట్లు. ఎవరి దగ్గర లేవు సారు, మేము ఇప్పుడు ఒంటిగానే ఉండం, రెండేళ్ళు అవుతుంది ఒంటిగానే ఉండం. అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళ అత్త మాతోటి ఉండరు, ఉండనీకే వాళ్ళ ఇల్లు కడాకుంది, ఆడ దొంగల బాధ అని చెప్పని మాతోటే పెట్టిపోయిండు అల్లుడు. పదేళ్ళు ఆమెనే వండి పెట్టింది మాకు, ఆమె కష్టమే తిన్నాం, పదేళ్ళు ఆమె కష్టమే తిన్నాం. అప్పుడు అప్పుడు నీళ్ళు లేవు.